భయంకరమైన పాపంలో ఉంటూ పైకి భక్తి కలిగి ఉండి దేవుని శక్తిని అర్థం చేసుకోకపోవడం అనేది మూర్ఖత్వంతో సమానం. దేవుని యొక్క దీర్ఘశాంతమును మనం ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడకూడదు. ఆ దీర్ఘశాంతం బట్టి త్వరగా మన జీవితాలు మార్చుకొని, తెలిసింది కాబట్టి ఆ పాపాన్ని వదులుకొని ఒకవేళ దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకగలిగితే ఆయన కృపా సత్యముల చేత మన బలహీనతలను తీసివేసి బలముగా మార్చువాడై ఉన్నాడు. అందుకని నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు మీరు గమనించినట్లయితే, అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యముల గల దేవుడైన యెహోవా ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏ మాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించునని ప్రకటించెను. ఇక్కడ మనం గమనించినట్లయితే మోషేతో ప్రకటించుచున్నవారు యేసుక్రీస్తు వారే. ఎందుకంటే దేవుడు చాలా కృప కలిగిన వాడు. ఆ కృప ద్వారా ఒకవేళ పాపాన్ని మనం మార్చుకోగలిగితే ఆ కృప ద్వారా మనము పాపము నుంచి విడిపించబడగలుగుతాం. కానీ ఆ కృపను తక్కువ చేసి చూస్తే మరి దోషులుగా నిలబడవలసి వస్తుంది. కాబట్టి దేవుని యొక్క కృపను తక్కువ చేసి చూడకుండా, అంటే ఎప్పుడైనా ఇది తప్పు, ఇది పాపము అని తెలిసిందనుకోండి, మ్యాక్సిమం దాన్ని చేయకుండా దాని నుంచి వేరై క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి ఆ కృపను అలా అని చెప్పి పాపమును చేయమని కాదు, ఆ కృపను జాగ్రత్తగా వాడుకుంటూ మన జీవితాలను మార్చుకుంటూ మార్చుకుంటూ మన తర్వాత తరాల వారికి ఆశీర్వాదకరంగా ఉండాలంటే మారాలి. ఈరోజు మారాలి, ఈ క్షణం మారాలి. మన మార్పు పది తరాలకు ఒక ఆశీర్వాదకరంగాను దీవెనగా ఉండునుగాక. ఆమేన్.